ఇప్పుడు మీరు చూస్తున్న వీడియోలో కనబడుతున్న పచ్చడి చికెన్ పచ్చడి అండి. అలాగే అన్ని రకాల పచ్చడి కూడా మేము తయారు చేస్తున్నాము. ఎవరికైనా కావాలని ఒక మా నెంబర్కి కానీ కాల్ చేస్తే ఇంటికి కొరియర్ ద్వారా పంపిస్తాం. నెక్స్ట్ చికెన్, ఇది చికెన్ కావాలంటే చికెను, రొయ్యలు, పీతలు, గోంగూర రొయ్యలు, టమాటా రొయ్యలు, టమాటా చికెను, గోంగూర చికెను. నెక్స్ట్ మీకు ఏ వెరైటీగా ఎలా తినాలనిపిస్తే అలాగ మాకు మీరు ఫోన్ చేసి అడిగితే దాని ఒక ప్రైస్ చెప్తాం. మీరు ఆర్డర్ చేసుకుంటే మీ అడ్రస్ అది చెప్తే మీ ఇంటికే పంపిస్తాం. నెక్స్ట్ ఇంకేంటంటే ఇంకా పీతల పచ్చడి, కలివిందల పచ్చడి, ఇంకా చాలా రకాలు కూడా ఉన్నాయమ్మా. మీకు ఏం కావాలన్నా. అలాగే ఆవకాయ, మొత్తం ఏ విధంగా పచ్చళ్ళు మీకు కావాలనుకుంటే అదే విధంగా ఉంటుంది. అలాగే ఎండు రొయ్యల పచ్చడి, ఎండు నెత్తల పచ్చడి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఎండు రొయ్యల పచ్చడి. చిన్న ఎండు రొయ్య ఉంటుంది కదా, ఆ ఎండు రొయ్య పచ్చడి ఇంకా తిన్నారనుకో అసలు వదలరు, ఎందుకంటే అంత కమ్మగా ఉంటుంది. మీకు ప్రతిదీ కూడా మీకు వీడియో నేను చేయాలంటే అంటే చేసేటప్పుడు కొంచెం చూపించాలంటే నాకు అవ్వట్లేదు. అందుకని నాకు వీలైనప్పుడు మీకు ఈ తయారు విధానం కూడా అన్నీ కూడా చూపిస్తాను. మీకు ఇప్పుడు ఏం కావాలి అనేసి అనుకుంటే మేము నెంబర్లు పెడతాం, ఫోన్ నెంబర్. ఆ ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. చేస్తే మీకు ఏం కావాలి ఏంటి అన్నీ కూడా మీకు వివరంగా చెప్తాను. కాల్ చేద్దరు కానీ. అలాగే ఇంకా ఎన్ని రకాలైనా మీకు దొరుకుతాయి. ఉంటాను.